హైదరాబాద్ మేడ్చన్ లో దారుణ ఘటన జరిగింది పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ పట్టణంలోని జగదాంబ బంగారం షాప్ కు ఇద్దరు దుండగులు బురకా వేసుకుని వచ్చారు కత్తితో షాప్ యజమాని మెడ కింద పొడిచి బంగార వివరాలను బెదిరించారు కొంత బంగారం ఎత్తుకెళ్లారని స్థానికులు చెబుతున్నారు కాగా ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సిసి పుట్టిజులు నమోదయ్యాయి ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని పరిశీలించారు వారి కోసం ఖాళీస్తున్నారు